శ్రీకృష్ణుడు నిజంగా పదహారు వేల మంది గోపికల్ని పెళ్లి చేసుకున్నాడా? ఈ డౌట్ మీకు కూడా ఉంది కదా? అయితే ఈ స్టోరీ వినండి. పూర్వం నరకాసురుడు అనే రాక్షసుడు పదహారు వేల ఒక్క మంది రాజకుమార్తెల్ని తన చెరలో బంధించి చిత్రహింసలు పెట్టేవాడు. అయితే వాళ్ళని కాపాడడానికి వెళ్ళిన ఎంతోమంది రాజకుమారులను కూడా బలి తీసుకున్నాడు. వాళ్ళు శ్రీకృష్ణుడిని ప్రార్థించడం మొదలుపెట్టారు. శ్రీకృష్ణుడు ఆ నరకాసురుడిని చంపి వాడి చెర నుంచి వాళ్ళను విముక్తులను చేశాడు. ఆ తర్వాత వాళ్ళంతా శ్రీకృష్ణుని వద్దకు వచ్చి ఇలా బాధపడుతూ ఉంటారు. ఈ సమాజంలో మేము గౌరవంగా ఎలా బతకగలం? మేము చెడ్డవాళ్ళమని ముద్ర పడింది కదా, మాకింకా మరణమే శరణమని ఆత్మహత్య పాల్పడుతుండగా శ్రీకృష్ణుడు వాళ్ళని ఆపి, మీరందరూ ఈ రోజు నుంచి నా భార్యలుగా ప్రకటించబడతారు
అని చెప్పి ఆయనే పదహారు వేల మందిగా మారి వాళ్ళని పెళ్లి చేసుకుంటాడు. ఈ వివాహం కేవలం వాళ్ళని సమాజంలో గౌరవం కల్పించడం కోసం మాత్రమే. పురాణాల ప్రకారం ఇంకో స్టోరీ కూడా ఉంది. ఆ స్టోరీ పార్ట్ టూలో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.